శ్రీకాకుళం జనాలు దొల్లగొట్టేశారని ఉత్తరాంధ్ర నుంచి సినిమా తీస్తే ప్రపంచం నలువైపులా ఆదరించేలా కథ తయారైందని దర్శకుడు చందు మొండేటి అన్నారు సక్సెస్ వరించిందని లేడీ సూపర్ స్టార్ మా పవర్ స్టార్ సాయి పల్లవి అంగీకరించడమే ఈ సినిమాకు పెద్ద అని అన్నారు నా ప్రేమకథ స్వీయ అనుభవం లీడర్షిప్ అల్లు అరవింద్ క్వాలిటీగా సినిమా రావడానికి వంశీ శేఖర్ ఎంతో ఉపయోగపడ్డారని చెప్పారు వాళ్లకు అభినందనలు తెలియజేశారు నాగచైతన్య సాయి పల్లవి కెమిస్ట్రీ బాగా కుదిరిందన్నారు లవ్ స్టోరీ నుంచి బాగా ఉందని హిట్ పేరుగా ఉన్నారని అరవింద్ వద్ద పది సంవత్సరాలు పనిచేస్తే విజయాలు వచ్చేస్తాయని అన్నారు అరవింద్ గారు మీవి కృతజ్ఞతలు కాదండి ఆశీర్వాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ సిక్కోలు జనాలు దుల్ల కొడతారని విన్నాను ఇప్పుడు చూస్తున్నాను ఎస్ దీనికోసమే కథ ఇక్కడే ఈ రాజ్యంలోనే ఆజ్యం పోసుకుంది ఉత్తరాంధ్ర మీద కథ తీస్తే ఉత్తరం దక్షిణం తూర్పు పడమరాని లేకుండా మొత్తం అన్ని దిక్కులు దద్దలు వెళ్ళిపోదని ఇప్పుడు నాకు అర్థమైంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మా అస్సలైన ఆడియన్స్ అదిగో ఉన్నారు వెనక నుంచి మొదలవుతారు వాళ్ళు మా ఆడియన్స్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ లేడీ సూపర్ స్టార్ పవర్ స్టార్ మా పల్లవి మేడం ఓకే చేతుగారు థ్యాంక్ యూ వెరీ మచ్ నన్ను నమ్మి పల్లవి గారు ఒప్పుకుంటేనే అయిపోయిందండి సగం సినిమా అదేందని యాభై రోజులు సినిమా పల్లవి గారు ఒప్పుకోవాలి ఆ తర్వాత మిగతా యాభై రోజులు మేము ఏం చేస్తాం మేము అందరూ ఏం చేస్తాం ఏం రాస్తాం ఏం తీస్తాం దాన్ని బట్టి ఇదే టాక్ బయట ఓకే ఎనీవే ఇలాంటి ఆర్టిస్ట్లు ఇలాంటి క్యాస్ట్ ఇలాంటి క్రూ ఉంటే ఏ టెక్నీషియన్ అయినా ఇలాంటి వాసుగారు లాంటి ప్రొడ్యూసరు ఇలాంటి మనిషి మా వెనకాల ఉంటే ఎవరైనా ఇలాంటి సినిమా ఇంత క్వాలిటీగా తీస్తారండి సో ఇదంతా ఒక కొలాబరేటివ్ టీమ్ ఎఫర్ట్ నన్ను వీళ్ళందరూ ముందుండి నడిపించారు నాకు పేరిచ్చారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి